సోదరులు యాక్టివ్గా ఉండుట ఎంత మేలు ఎంత మనం మనం ఐక్యంగా ఉండాలి ఈ ఐక్యానికి చిహ్నంగా సభకులు సభ ఉన్న అతిథులు ఒకళ్ళొకళ్ళు చేయబట్టుకుని మన ఐక్యతను చాటమని ఒక్కసారి కోరుతా ఉన్నాను సవిక్ కూడా అగండి వెరీ మచ్ ఈ రోజున ఈ హైదరాబాద్ లో ఈ మీటింగ్ జరగడం ఇది దేవుడు కనిపించిన అవకాశం ఇది క్రైస్తవుల యొక్క శ్యకత తెలిపినటువంటి మీటింగ్ ఈ మీటింగ్కి నేను వచ్చినప్పటికీ నాకు ఐదింటికి నేను చెప్పాను నేను పది నిమిషాల తక్కువ వాడు వచ్చినప్పటికి ఆరు గంటలకి నేను వచ్చేటప్పటికి స్టేజ్ లేదు ఇది లేదు చైర్స్ లేవు బ్యానర్ లేదు ఏమీ లేవు ఎవరికి ఏమీ అర్థం ఒకటి సాగుతుందో లేదో తెలియని కానీ విశ్వాసంతో ఇక క్వశ్చన్ వాళ్ళందరూ వెయిట్ చేస్తా ఉన్నారు నాకు అనిపించింది ఏంటి పరిస్థితి నేను నన్ను ఇన్వైట్ చేసింది అజయ్ అజయ్కి ఫోన్ చేస్తానా నేను రాలేనన్నా నన్ను అరెస్ట్ చేయాలని చూస్తూ ఉన్నారు అరెస్ట్ చేసి తీసుకెళ్దామని చూస్తూ ఉన్నారు ఇప్పటికే చాలా కేసులు పెట్టారు నన్ను మీద మళ్ళీ ఈ మీటింగ్కి పర్మిషన్ ఇవ్వలేదు అజయ్ బాబు లేకుండా మీటింగ్ జరుపుకోండి అజయ్ బాబు అండ్ అభినవ్ లేకపోతే మీటింగ్ జరుపుకోండి పర్మిషన్ క్యాన్సిల్ చేసి మరి ఏంటి నాకు అదని అర్థం అవును సరేలే నేను మాట్లాడతాను అని చెప్పాను ప్రవీణ్ పగడాల గారు మార్చ్ ట్వంటీ రోడ్డు మీద పక్కన పడిపోయి ఆయన మీద బండి పడిపోయినప్పుడు ఇరవై నాలుగు మధ్యాహ్నం కల్లా రాజమండ్రిలో వేలాదిగా జనం వస్తుంది నేను సాయంత్రం అక్కడికి వెళ్ళినప్పటికీ ఏంటి ఎంత జనం వస్తున్నారు వాట్ ఈజ్ హిజ్ ఇంపార్టెన్స్ అండ్ ఎవరో తెలియదు నాకు ఎప్పుడు పేరుకోలేదు చాలాసార్లు చెప్పను అంటే మా అబ్బాయి వచ్చి ఒక వీడియో చూపిచ్చు అబాలిష్ ఆఫ్ హిందూ యాక్ట్స్ చాలా వండర్ఫుల్ గా మాట్లాడింది ఖచ్చితంగా ఆ వీడియో చూసిన తర్వాత చంపే ఉంటారేమి అనుకున్నాను సరే ఈవినింగ్ వెళ్ళాను ఇవన్నీ అందరికి తెలిసిన విషయాలు మాకు ఒకసారి గా చెప్తాను అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఎందుకంటే ఆయన లేకపోతే మీటింగ్ లేదు ఆయన పేరు మీద ఈ మీటింగ్ జరుగుతుంది ఆయన పేరు మీద క్రైస్తవంలో ఐక్యపే గుర్తుపెట్టుకోండి ఆ మనిషి పేరు చెప్తేనే రోమాలు లిక్కపరుచుకుని క్రైస్తువులు ఒకందరూ కూడా భావోద్వేగానికి లోనయ్యే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి అటువంటి మనిషిని ఆ దారుణం అంటే సాయంత్రం పోలీసులు అందరూ కూర్చున్నారు ప్రైవేట్ పగడాల భావం వచ్చారు సీసీ పుడే చూపిస్తూ అక్కడ బండి కనపట్టలేదు జారిపోయినట్టు కనపట్టలేదు ఫస్ట్ దుమ్ము దుమ్మురేగితేట చూపించి ఇదేనంటే యాక్సిడెంట్ అయింది అసలు ఇది ఏం కాదు ఇది యాక్సిడెంట్ అన్నారు అంటే బాగా అది యాక్సిడెంట్ అని చెప్పి ఇది అందరికీ మీరు కన్విన్స్ చేస్తారు డిఎస్పీ ఎడిషనల్ ఎస్పీలు అందరూ ఉన్నారు అందరూ కన్విన్స్ చేస్తారు మీకు కన్విన్స్ చేయాల్సిన అవసరమేంటి ఏదో దాస్తున్నారు ఇలాగంటే ఇది ఫస్ట్ సైజ్ ఇమీడియట్గా నేను బయటకు వచ్చాను అది యాక్సిడెంట్ అని చెప్తున్నారు కానీ యాక్సిడెంట్ కాదు ఎట్టి పరిస్థితుల్లో యాక్సిడెంట్ అవ్వడానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏదో జరిగింది అని చెప్పి బయటకు వచ్చి చెప్పాను నైట్ అంతా అక్కడే ఉన్నాం పదకొండింటి వరకు ఉన్నాను అక్కడ కొరవేలు అన్నాను వెళ్ళన్నా మేము అనుకుంటాం అంటే ఏంటంటే రాత్రి కానీ కదా ఈ బాడీని తీసుకుని వెళ్ళిపోతుందేమో అని ఒక భయం హైదరాబాద్ చేస్తారేమో అని ఎందుకంటే ఎఫ్ఐఆర్ పొద్దున్న జరిగితే సాయంత్రం నేను గట్టిగా అడిగేంత వరకు ఎఫ్ఐఆర్ వేయలేదు సరే అందరిని పెట్టి మార్నింగ్ వచ్చేట పోస్ట్ మార్టం చేయాలి వీడియో తీయమన్నా తీస్తామన్నారు తీస్తా ఉన్నారు ఇంకోటి ఆత్మలో వేస్తానని చెప్పి ఫోన్కుంటూ వెళ్ళిపోయారు దాని తర్వాత పోస్ట్మార్టం ఎక్విస్ట్ రాయడానికి పన్నెండు గంటలు తీసుకున్నారు చాలా కావాలండి డ్రాగింగ్ చేసి రెండవంతరకు పోస్ట్మార్టం తీసుకెళ్ళి తీసుకొచ్చింది సార్ నేను బాడీ అంతకుముందు చూసాను తర్వాత చూసాను పోస్ట్మార్టం అయిన తర్వాత చాలా మేకప్ చేసిన తర్వాత కూడా ఈ చెడు ఎలా కట్టకపోయి ఉంది తప్పితే ఇక్కడ నుంచి ఇక్కడికి గొడ్డలతో నరకేసినట్టు నేను చూశాను బాడీ ఖచ్చితంగా అది యాక్సిడెంట్ నేను నమ్మడం కాదు సమాజం అంతా నమ్మింది దేశం అంతా నమ్ముతుంది అంతర్జాతీయ అంతర్జాతీయ సమాజం అంతా కూడా నమ్ముతుంది అంతర్జాతీయ సమాజం కూడా నమ్ముతాం ఇటువంటి పరిస్థితుల్లో ఆయన అక్కడ బాడీ ఉండగానే ఇక్కడ ప్రవీణ్ పగడ్వాల్ గారి అకౌంట్ సీజ్ చేశారు ప్రవీణ్ పగడ్వాల్ గారి ల్యాప్టాప్ ఐపాడు తీసుకుని వెళ్తాడు అక్కడేమో రెండు ఫోన్లు ఐఫోన్ సీజ్ చేద్దామని చెప్తే ఇంకొక డౌట్ ఉంది ఇక్కడ చెప్పకూడదు కానీ నేను తర్వాత చెప్తానని పరిస్థితులన్నీ కాబడినప్పుడు యాక్సిడెంట్ అయితే ల్యాప్టాప్ సీజ్ చేయడం ఏంటి ల్యాప్టాపులు సీజ్ చేయడం ఏంటి లేకపోతే ఇది సీజ్ చేయడం ఏంటి అన్న డౌట్ మనకు వస్తుంది తర్వాత అన్ని టీవీలో వాళ్ళు పని కట్టుకుని ఆయన్ని ఒక తాగుబోతి కింద తాగుబోతు కింద సృష్టించాలని రకరకాల వీడియోలు అన్ని కూడా చేశారు రిలీజ్ చేశారు దాని తర్వాత చాలా క్లియర్ గా నాలుగు రోజులు అయిపోయిన రోజు ఎన్సీ ఐజీ ఐజీ ఏం చేశారంటే మేము చేసిన వీడియోలు కాదు ఇది అన్నారు సరే తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ మూడు రోజులు ఇస్తా అన్నారు విచిత్రమైన విషయం చెప్పమంటారా గవర్నమెంట్ ఈ రోజుకి పోస్ట్ పోస్ట్మార్టం రిపోర్ట్ రిలీజ్ చేయాలి నేనే నేనే సంపాదించి అఫీషియల్ గా పెట్టారు నాకు తెలుసు కదా సామ భేద దాన దందోపాయాలు పోస్ట్ పోస్టుమార్టం రిపోర్ట్ తీసుకొచ్చారు కోర్టులే ఇప్పుడు ఐదు పన్నెండో తారీఖున ప్రెస్ మీట్ పెట్టారు పదకొండవ తారీఖున పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చింది పన్నెండో తారీఖున ప్రెస్ మీట్ పెట్టి ఏవైతే వీడియోలు రిలీజ్ చేశారో ఈ టీవీ వరల్డ్ అయ్యే బండి చూపించి అదే అన్ని కేసు పార్టీలో చేస్తున్నాయి యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి తెలియదు దీన్ని ఎలా మనం విశ్వసించగలం ఇది అసలు బాగాలేదు న్యాయంగా లేదని చెప్పి చాలా గట్టిగా అందరం తగులుకుంది కేవలం పదమూడు పద్నాలుగు తయారు చేశారు పిల్లేశారు ఐ థింక్ రేపు సోమవారం మంగళవారం రీపోస్ట్ మాత్రం హైదరాబాద్ లో జరగడానికి ఆధనా అవచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఆయన చూశాను వీడియో ఆయన ఎవరికి అపకారం చేశారు ఎవరికి అన్యాయం చేశారు ఒకరికి అపకారం కానీ ఒకరికి అన్యాయం కానీ చేసే మనిషి కాదే ఆయన తాగుబోదు అంతకంతా కాదే ఎందుకు సమాజంలోని ఒక వర్గం ఆయన్ని ఈ విధంగా కించపరచాలని చూస్తూ ఈ నేను మాట్లాడతానండి ఒక పది నిమిషాలు ప్లీజ్ ఓకేనా ఎందుకంటే నేను సభ మర్యాన్ని పాటించేవాడిని అందరూ మాట్లాడాలి కాబట్టి తప్పదు నేను అక్కడ జరిగిన అన్ని విషయాల్లో నేను సరే చూసేదానికి నాకు ఏంటి ఇలా చేస్తున్నారు గవర్నమెంట్ ఎలా చేస్తుంది సీట్లు పెడుతుంది కూటమి నాయకులు సీట్లు పెడుతున్నారు యాక్సిడెంట్ అని అది దర్యాప్తు ఎలా ఉందంటే పోలీసుల దర్యాప్తు హత్యని ఎలా ప్రూవ్ చేద్దామని ఉంటుంది అసలు అది హత్య లేదా యాక్సిడెంట్ అన్నా ప్రూవ్ చేయాలంటే అది యాక్సిడెంట్ అని ఎలా పూవ్ చేయాలి హత్యని కాకుండా యాక్సిడెంట్ అని ఎలా పూవ్ చేయాలన్నా దాని మీదే దర్యాప్తు జరిగింది మనకి ఏదన్నా జరిగిన పోన్సిడెంట్ జరిగినప్పుడు నేను అనుకున్న ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది బిజినీ ద్వారా బయటపడతాడు పోలీసులు కానీ ఇక్కడ అలా కాదు ముందే వాళ్ళకి ఆసక్తి ఉంది యాక్సిడెంట్ యాక్సిడెంట్కి చూపించారు పోలీసులు అది ఫాలో అవుతా ఉంటారు కానీ అది అచ్చనే ఇంకా చెప్తా ఉన్నారు చాలా దురదృష్టాలు వాళ్ళు నేను మూడు రోజులే రిపోస్ట్ మార్టం చేయిస్తాను పోస్ట్ మార్టం రిపోర్ట్ ని ఇప్పటి వరకు రాకూడదు ఎంత దారుణం అంటే రిపోర్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికి టైం అవుతుంది ఇంత తొత్తు పెట్టి ఇంత చేసినా కానీ మన కార్యాలు ఏమి ఆగట్లేదు జరుగుతాను అది దేవుడికి లేకపోతే మనం చూసినప్పుడు ఈ హత్య కోణం ఎన్ని చూసిన తర్వాత మనం పోలీసుల యొక్క వ్యవహారం అన్ని చూసిన తర్వాత వీళ్ళు ఎలాగైతే బిహేవ్ చేస్తారని అర్థమైన తర్వాత నాకు అర్థమైంది అక్కడ ఆయన చనిపోయిన ప్రదేశం ఎక్కడ ఏదైతే ప్రదేశంలో చనిపోయాదో ఆ పక్కనే మా ఒక ప్రాపర్టీ అవుతుంది అక్కడికి అప్రోపర్టీ అంతా ఉంటాను రెండు రోజులు వరుసగా అక్కడికి వెళ్ళేటప్పటికి ప్రవీణ్ ప్రకటనలో ఎక్కడైతే చనిపోయారో ఆ స్పాట్ దగ్గరికి వచ్చి అందరూ చూసి అల్లం మోహన్ రెడ్డి వెంటనే నాకు ఆలోచన వచ్చింది ఇది దేవుడు నాకు పనులలో పుట్టించిన ఆలోచన పెట్టే నాదిక అప్పుడు అంటే గుడ్ ఫ్రైడే ఈస్టర్ గుడియోలో వార్తీ పెట్టారు ఈస్టర్ లో సమాధుల సమాధులు పడడం కాబట్టి శనివారం సాయంత్రం నాలుగు గంటల ఐదు గంటలకి రేట్ పడాలి ఎక్కడైతే చనిపోయాడో ఎక్కడైతే లాస్ట్ బాడీ దొరికిందో అక్కడ బహుతులు వెదిగిస్తామని చెప్పి దీనికి ఆర్పాటాలు చేయలేదు ప్రచారం చేయలేదు సోషల్ మీడియా ప్రచారం కల్పించింది ఏంటండి జనాలు పోలీసులు ఆలోచించారు ఎట్టి పరిస్థితుల్లోనో అక్కడ రానివ్వమో మీ మిమ్మల్ని అన్నారు పరిమిషన్ చేయాలన్నారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందన్నారు సెక్షన్ థర్టీ ఉందన్నారు ఇవన్నీ కొనదే వచ్చి చేస్తామని చెప్పారు కాదు పోలీసు నేను నాలుగంటన్నరకు లాస్ట్ గా అడుగుదామని చెప్పి ఐదు జనాలు చేస్తాడని చెప్పి మళ్ళీ వెళ్ళాం మూడున్నరకి అప్పుడు నన్ను ఒక ఐదు ఆరు వందల మంది పోలీసులు చిట్టుముట్టి మొత్తం అందరినీ ఒక్కడే నా కారులోంచి నన్ను దింపడానికి డెబ్బై మంది పోలీసులు పదిహేను నిమిషాలు పెట్టింది అది నా ఇచ్చిన దేవుడి అందరూ రాష్ట్రం లేదు అయినా కానీ అక్కడి నుంచి వచ్చి నన్ను రాజమండ్రి అంతా ఇస్తా ఉన్నారు ఇక్కడ వేలాది జగన్ వేలాదిగా అసలు ఎప్పుడూ కూడా ఒక మనిషి గురించి ఆయన బాడీ తీసుకెళ్తున్నప్పుడు యాభై అరవై వేల మంది వచ్చారు రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ ప్రభుత్వం రాయే పెడితే నలభై యాభై వేల మంది ప్రభుత్వం రాని వచ్చారు పోలీసులు చేతులు అంతేసి వెళ్ళిపోయి ఆ ని మనకు అప్పగించేసిన గొప్ప సంఘటన అండి అది అది ఎవరు ఊహించదు అందుబరించే ఈ ప్రవీణ్ పగడల ఆయన్ని ఎందుకు చంపాల్సి వచ్చింది మోటివ్ ఏంటంటే ఇవాళ అంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి తొమ్మిది రాష్ట్రాల్లో ఏదైతే ఈ పిటిషన్ అనేది ఈ రాష్ట్రాల్లో ఏదైతే ఉందో మత మార్పిడి నిరోధక బిల్లు ఆ మత మార్పిడి నిరోధక బిల్లు గురించి మాట్లాడవలసిన జ్ఞానవంతుడైన లాయర్ ఆయన ప్రయోజనం గురించి ఆయన స్పీచ్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఆయన చేయగలదు అద్భుతాలు చేయగలడు దేవుడి సహాయంతో మొత్తం దేశాన్ని అంతటినీ అని అనిపించింది అందుగురించే ఆయన్ని బలి తీసుకుంటుంది సమాజం అందు గురించే ఆయన ఎవరో తెలియనటువంటి నాలాడు కూడా మనస్సుకి ఉరి కలిపి పురి కలిపి మనస్సుని పురి కలిపి ఆ ఉద్యమంలో నేను రిలీజియస్ ఉద్యమాల్లో గేట్లో పాల్గొనే పుష్కరాల టైంలో రాజమండ్రిలో సమాధులకి స్థలాలు కావాలని నిరాహార వేసి చేస్తే దగ్గర దగ్గర పద్దెనిమిది రోజులు నన్ను పెట్టారు ఎంపీకి అయిన కూడా జైల్లో ఉన్నాను నేను అది విచిత్రం నా సొంత కేసు అన్నారు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి కూడా నేను స్టీవెన్ తెలుసు మా ఆడమ్కి తెలుసు స్టీవెన్ సింగర్ నాకు సబ్ జూనియర్ యూనివర్సిటీలో ఇంత పెద్ద సింగర్ అవుతాడని నేను అనుకోలేదు ఇదందరూ పెద్ద అందునాడు నా జూనియర్స్ కానీ నా సీనియర్స్ కానీ అందరూ అసన్న నేనంటే ఒక ఇది ఆయన నాడు కాస్తవారు దేవుడు ఎప్పుడు నా మీద నా పట్ల ఎప్పుడు ఒక రక్షణ బాగా జనాలుగా క్రియేట్ చేసే చిన్నప్పటి నుంచి మనం ఎందుకో చెప్ అది నేను చూసుకున్నాను ప్రవీణ్ ప్రగరా అయితే తర్వాత ఇది అయిన తర్వాత రేపు మనకి ఇరవై నాలుగో తారీఖున మీ అందరికీ ఇదే తెలియదు మీరు మీ సంఘాల వెళ్ళిన తర్వాత రేపు ప్రతి సంఘంలోనూ కూడా ఒక విజ్ఞాపన చేయండి ఇరవై నాలుగో తారీఖున మన సంఘస్థులందరం ఒక బస్సు మాట్లాడుకుని మన రాజమండ్రి సభకు వెళ్ళాలి ప్రవీణ్ పడాల సంతాప బహిరంగ సభకి మనం వెళ్ళాలి ఇరు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ ఇరు రాష్ట్రాల్లో ఉన్న చర్చిస్ అన్నీ కూడా ప్రతి ఒక్క చర్చ్ నుంచి ఒక్కొక్క బస్సు రెండు బస్సులు మూడు బస్సులు మీరే మీ తిండి బాగాలు తిప్పిడ్లు అన్ని దాంట్లో సమకూర్చుకుని ఆ సభ బ అది మన భవిష్యత్తుకు నాంది సభ చెప్తా ఉన్నాను క్రైస్తవుని యొక్క శక్తి చూపలేమంది నేను చెప్తా ఉన్నాను అంతేకాదు ఈ సమాజంలో ఒక మార్పు తెచ్చే గొప్ప సభ అవుతోంది ప్రతి పాస్టర్కి ఒక కవచాన్ని ఇచ్చే సభ అవుతుంది మనకి మన మన పాస్టర్ని కాని క్రైస్తవ సమాజాన్ని కానీ ఈసనిచ్చుకుని ఏమన్నా మాట్లాడాలంటే ఆ సభను గుర్తు తెచ్చుకునే పరిస్థితులు మనం కల్పించగలం కల్పిద్దాం కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి అది దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కలు తయారవ్వండి ఆ సభకు ఆ సభకు వచ్చినప్పుడు ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు తెస్తాను కానీ నాకు అన్నింటికన్నా గొప్ప విచిత్రమైన విషయం ఏంటంటే హైదరాబాద్ లో బీజేపీ గవర్నమెంట్ ఉందా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందా కాంగ్రెస్ అంటే అజయ్ బాబు రెడ్డికు కానివ్వలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ బీజేపీ కాహో ఓహో రామసిరెడ్డి గారు నేనంటున్న మాట కాదండి ప్రజలు ఇక్కడి నుంచి మీరు మాకు స్నేహితులు కానీ అజయ్ బాబు రాజమండ్రిలో మాట్లాడితే తెలంగాణలో కేసులు పెట్టి అరెస్టులు చేసి ఏడు పోలీస్ స్టేషన్లు తిప్పి చేయకు సవగా ఖచ్చితంగా రాహుల్ గాంధీ సోనియా గాంధీని దృష్టి తీసుకొని సోనియా గాంధీని నన్ను అడిగిన పర్సనల్ గా రాజమండ్రి ఆ దగ్గర రెండు పదిహేను సంవత్సరాలు నెరగానే ఉండేవండి పార్లమెంట్ లో చెప్తాను జరిగింది అంత రైట్ అండి మేడం తెలియదు పంపిస్తాను కాబట్టి ఇక్కడ జరుగుతున్న విషయాలు అందరూ కూడా ప్రెసిడెంట్కి రాయండి సోనియా గాంధీ మేడం రాయండి రోహా రాహుల్ గాంధీకి రాయండి ఈమెయిల్ తెలుస్తుంది ఇక్కడ కాంగ్రెస్ లో ఉన్న మంత్రులందరూ ఉన్న సాధనలు నా జూనియర్సే భట్టి గారి నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి దగ్గర నుంచి పట్నం ప్రభాకర్ గారిని లేకపోతే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ అందరూ నాకు అత్యంత సన్నిహితులు స్నేహితులు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ నేను మాట్లాడతాను ఆల్రెడీ మాట్లాడాను ఇక్కడ జరుగుతున్నది క్రైస్తవుల్ని రక్షించడానికి చేస్తున్న ప్రయత్నంలాగా ఈ ప్రభుత్వం వ్యవహరించట్లేదు డీజీపీ మీ కమిషనర్లు ఏం చేస్తున్నారో చూడు ఇది బీజేపీ అనుకుని యాక్ట్ చేస్తున్నట్టుగా ఉన్నారు మీరు కాబట్టి తగ్గ మనం మీ కమిషన్ ఎంతొద్దు మనుషుల్ని సభలకు రాలేకుండా అరెస్ట్ ఉన్న సన్నివేశాలు సీట్లు సృష్టించకండి పోలీసులకు చెప్తా ఉన్నాను ప్రస్తుతానికి మీరు ఖచ్చితంగా చూద్దరు లేదంటే ఇక్కడే గోల్ మంది వీడియో తీసుకొని ఉంటారు ఐబీ సెంట్రల్ ఇంటెలిజెన్సీ స్టేట్ ఇంటెలిజెన్సీ చెప్పండి నేను సీఎం గారి దృష్టికి అలాగే తీసుకెళ్తాను రేవంత్ రెడ్డి గారు మన ప్రాథమిక సూత్రం మన పార్టీ ప్రాథమిక సూత్రం మైనార్టీలను కాపాడ మైనార్టీలకు రక్షణ కల్పించడం వాళ్ళ మీద చర్యలు చేయమని ప్రతి చర్యలు చేయమని కాదు మీరు ఇదే పాటిస్తే మున్ముందు మీరు గడ్డు పరిస్థితి పేరుకోక తప్పదు మీరు కూడా ఒక బీజేపీ నాయకుల్లాగా ప్రవర్తిస్తే ఎవరిస్తారు లక్షల మైనారిటీలకి క్రైస్తవులకి ఎప్పుడన్నా ఏదైనా రాజకీయ బలంలో ఉన్నారా ఎప్పుడన్నా ఏ రాజకీయ పార్టీ సమావేశంలో ఉన్నా పాల్గొన్నారా ఏ రాజకీయ పార్టీకి ఓటేమని చెప్పారా ఎంత మత సామరస్యంతో ఉంటారు వాళ్ళు ఇబ్బందులు పడుతుంది మీ ప్రభుత్వం ఈ సిద్ధాంత కాబట్టి దీన్ని అందరూ గమనించమని అందరం ఇరవై నాలుగు అడిగిన రాజమండ్రిలో కలుద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ నిజంగా చాలా అమూల్యమైన సందేశం ఇచ్చారు ఫిజికల్ గా దగ్గర ఉండి ప్రతిదీ కూడా చూసినటువంటి వ్యక్తి